హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి మనకి అప్పుడప్పుడు అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ అన్నంతో చాలా సింపుల్గా వడియాలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చూడండి ఎలా ఉన్నాయో, చాలా సింపుల్గా అయిపోతాయి అనమాట. ఒక్క రోజు రెండు రోజుల్లోనే ఎండిపోతాయి ఎండలకి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం అన్నం తీసుకున్నాము. ఈ అన్నం రాత్రి అంతా కూడా తిన్నాక మిగిలిపోయిన అన్నం అనమాట. ఈ అన్నాన్ని మనం ఎప్పుడన్నా మిగిలిన అన్నాన్ని ఎక్కువ శాతం పులిహోర చేస్తూ ఉంటాము. అలా కాకుండా చక్కగా వడియాలు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మళ్ళీ గిన్నెలోకి తీసుకుందాం. మనము అన్నాన్ని మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకున్నాం. చూడండి, ఇంత మెత్తగా ఉండాలన్నమాట. కొంచెం నీళ్లు వేసుకుందాం దీంట్లో. కొంచెం నీళ్ళు వేసుకోండి. తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలన్నమాట. అలానే చిల్లీ ఫ్లేక్స్ కొన్ని వేసుకోండి. మీ దగ్గర ఇవి లేవనుకో ఎండుమిరపకాయలు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుదాం. మనం అంతా కలిపాం కదా, ఇలా ఉండాలన్నమాట. ఇంత చిక్కగా ఉండాలి. అట్టని మరీ పలుసుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇవి ఎండలో వడియాలాగా వేసుకుందాం.
మనము ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా పలుసుగా తిప్పుకోవాలన్నమాట గెట్టుతో. ఇవన్నీ కూడా ఇలా వేసుకోవాలి. మన దగ్గర ఉన్న పిండి అంతా కూడా ఇలా వేసుకుందాం.
మన వడియాలు అయితే ఎండిపోయినాయి, ఒక్క రోజులోనే ఎండిపోయినాయి. పలుసుగా వేసుకున్నాను కాబట్టి నేను. చూసారు కదా ఎలా ఉన్నాయో. మనం పట్ట నుంచి తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీస్తే నీట్గా ఊడొస్తాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, చాలా సింపుల్గా అయిపోతాయి. ఇప్పుడు వీటిని వేయించి చూపిస్తాను మీకు. మనం ఆయిల్ బాగా వేడైనాక, బాగా కాచుకున్నాక మనం చేసిన వడియాలు వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా పొంగినాయో. ఈ అన్నం వడియాలు చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. చూడండి వడియం ఎంత చక్కగా వేగిపోయిందో. ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి మన వడియాలు అయితే వేపుకున్నాం, ప్లేట్లోకి కూడా తీసుకున్నాం. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా సింపుల్గా కూడా అయిపోతాయి అన్నమాట. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరిగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.